హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మా మార్నింగ్ ఇలా జరుగుతుంది. చిన్ను మిన్ను విన్ను గాడికి అయితే మార్నింగ్ ఇడ్లీని కొంచెం పేస్ట్లా చేసి పెట్టాను. ప్లేట్లో కనిపిస్తుంది కదా, జస్ట్ అలా అలా అయితే టేస్ట్ చూసాయండి. సరిగ్గా తిన్నాయి అని అయితే నాకు అనిపించలేదు. అందుకే మళ్ళీ బనానా ఉంటే 3 స్లైసెస్లా కట్ చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టాను. అవి అయితే తింటున్నాయి. ఫ్రూట్స్ అయితే పర్ఫెక్ట్గా తింటున్నాయండి. ఏ ఫ్రూట్స్ అయినా సరే బనానా ఎక్కువ ఇష్టంగా తింటున్నాయి, వాటర్ మిలన్ ఇష్టంగా తింటున్నాయి, సపోటా కూడా కొంచెం బాగా మెత్తగా ముగ్గిన ఉంటుంది కదా, అలాంటివి అయితే తింటున్నాయి అన్నమాట. అవి చూసారా ప్లేట్లో సైడు ఫ్రూట్స్ అలవాటు అయిన తర్వాత పాలు తాగడం కూడా పెద్దోడు తగ్గించేసాడు అనమాట. చిన్నదైతే తాగుతుంది, ఫ్రూట్స్ అంతగా తినదు. పెద్దోడు మాత్రం ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టపడతాడు, పాలు తాగడం తగ్గించేసాడు. చిన్నపిల్లలు కూడా, పిల్లలు కూడా అంతే కదా, పాలలోంచి ఉగ్గు అని పెడతాము, దానిలోకి వెళ్ళిన తర్వాత పాలు తగ్గించడం. సేమ్ పిల్లలు ఎలా అయితే చిన్నప్పటి నుంచి వస్తారో ఇవి కూడా అలాగే ఉన్నాయి. నాకైతే ఆ ప్లేట్లో చూడండి సైడ్ లైన్స్లా కనపడుతున్నాయి కదా, అవి మధ్య మధ్యలో టేస్ట్ చూసి తిన్నావన్నమాట. నచ్చితే తింటున్నాయి, లేదంటే లేదు. అలానే వదిలేయలేము కదా, అందుకని చూసి సరిగ్గా తిన్నాయి అంటే ఓకే అనుకుంటాను, లేదంటే ఇలా మళ్ళీ బనానా పీసెస్, ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూటు ఖచ్చితంగా ఫ్రూట్స్ అయితే ఇంకా ఇవి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక ఫ్రూటు ఇంట్లో ఉండాలి అని అయితే కంపల్సరీ అయిపోయిందనమాట. మరి వాటికి పెట్టాలి కదా. అది చూసారా మధ్య మధ్యలో మళ్ళీ అక్కడ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అలా టేస్ట్లు చూస్తూ ఉంటాయన్నమాట. ఇంకా చిన్నవే కదా, అలా చేస్తూ ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని చిన్ను మిన్ను విన్నో గాడి వీడియోస్కి అయితే ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా ఇలాంటి షార్ట్స్ చాలానే అప్లోడ్ చేస్తూ ఉంటాను. వాటితో చాలా సరదాగా ఉంది. మనం ఉడత చేష్టలు అనేవి బయట చూడడమే కానీ డైరెక్ట్గా అయితే ఇన్ని రోజు చూడలేం కదా, రోజు చూస్తున్నాం మేమైతే. అవి నుంచోవడం, క్లీన్ చేసుకోవడం అన్నీ చాలా సరదాగా ఫన్నీగా భలే అనిపిస్తున్నాయి మనసుకి. మీరు కూడా చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా, బాయ్.